మనం ఎప్పుడు ఓడిపోతామా, ఎప్పుడు పడిపోతామా అని మన శత్రువుల కంటే ఎక్కువగా మన అనుకున్న వాళ్ళే ఎదురు చూస్తారు. ఇది నిజం. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువే. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. పేరుకు అందరూ బంధువులే, కానీ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు బంధువులో ఎవరు ఆత్మ బంధువులో. చనిపోయిన తర్వాత శవానికి నిప్పు పెట్టేవారికంటే బ్రతుకున్నప్పుడు మనసుకి నిప్పు అంటించేవారే ఎక్కువ. మనం ప్రేమించిన వారితో ఎక్కువగా మాట్లాడాలి అని, ఎక్కువగా గడపాలి అని మనసుకి ఎంతో ఆశతో ఉంటుంది. కానీ ఆ అదృష్టం కొందరికే ఉంటుంది. మన ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేని వాళ్ళని మనం ఎక్కువగా ప్రేమిస్తాం. వాళ్ళు మనతో మాట్లాడితే చాలు అనుకుంటాం. కానీ వాళ్లకు మనతో మాట్లాడే టైం కూడా లేదని, వేరే వాళ్ళతో మాటల్లో బిజీగా ఉన్నారనే సంగతి మనం తెలుసుకోలేకపోతాం. చెట్ల నుండి క్రింద పడిన పువ్వులు వాటి అందాన్ని కోల్పోతాయేమో కానీ సువాసనని వీడలేవు. మనుషులు మనసులు దూరమవుతాయే కానీ వారి జ్ఞాపకాలు ఎప్పటికీ దూరం కావు. నీవు చేపట్టిన లక్ష్యం మంచిదైతే సరిపోదు, నడిచే మార్గం కూడా మంచిది కావాలి. ఏ రిలేషన్ అయినా ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు.